మొఘల్ సామ్రాజ్యం ఎప్పుడు ప్రారంభమైందట అంటే ఈ మొఘల్ సామ్రాజ్యం అనేది మనకు ఎప్పుడు కనిపిస్తుంది అంటే 1526వ సంవత్సరం నుండి 1857 సంవత్సరాల మధ్యకాలంలో ఈ మొఘల్ సామ్రాజ్యం అనేది భారతదేశాన్ని పరిపాలించింది అంటున్నా. ఎప్పటి నుంచి ఎప్పటిదాకా అంటున్నామండి? 1526 నుంచి 1857 సంవత్సరాల మధ్య కాలంలో మొఘల్ సామ్రాజ్యం అనేది మనకు కనిపిస్తూ ఉంది. మరి ఈ మొఘలాయిలను మనం రెండు రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటి తొలి మొఘలాయిలు అని, రెండు మలి మొఘలాయిలు అని చెప్పి. వీళ్ళను తొలి మొఘలాయిలు అని చెప్పి పిలుస్తున్నాం, వీళ్ళని తొలి మొఘల్స్ అంటున్నాం. మరి తర్వాత వచ్చిన వాళ్ళను మలి మొఘలాయిలు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. మరి ఈ మలి మొఘల్స్ అనే వాళ్ళు బలహీనులు కావడం వల్ల ఈ యొక్క మొఘల్ సామ్రాజ్యం అనేది అంతగా విస్తరించలేకపోయింది. ఓకేనా? ఇప్పుడు తొలి మొఘలాయిలు ఎవరెవరు ఒక్కసారి వాళ్ళ పేర్లను నీకు పరిచయం చేస్తాను. తొలి మొఘలాయిలు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించారు అంటే 1526 నుంచి 1707 సంవత్సరాల మధ్య కాలంలో తొలి మొఘలాయిలు అనేవాళ్ళు పరిపాలించడం జరిగింది. మరి మలి మొఘలాయిలు ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలించారట అంటే 1707 నుండి 1857 వరకు మలి మొఘలాయిలు అనేవాళ్ళు పరిపాలించడం జరిగింది అంటున్నాం. 1857 వరకు. ఎప్పటి నుంచి? 1707 నుంచి 1857 వరకు మలి మొఘల్స్ అనేవాళ్ళు మనకు కనిపించడం జరుగుతూ ఉంది అంటున్నాం. ఓకేనా? మరి ఈ తొలి మొఘలాయిలు ఎవరెవరు, వారి యొక్క చరిత్ర ఏమిటి అనే అంశాన్ని మనం ఒకసారి చూద్దాం. మరి మొఘల్ సామ్రాజ్యం యొక్క స్థాపకుడు ఎవరట అంటే ఈ యొక్క బాబర్ అనేవాడు మొఘల్ సామ్రాజ్యం యొక్క స్థాపకుడిగా పేర్కొంటున్నాం. ఇందులో గొప్పవాడు ఎవరు అంటే అక్బర్ అనేవాడిని గొప్పవాడు అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. మరి ఈ యొక్క గొప్ప చివరి అంటే చివరి గొప్ప మొఘల్ చక్రవర్తి, చివరి గొప్ప మొఘల్ చక్రవర్తి ఎవరు అంటే ఔరంగజేబ్ అంటున్నా. ఎవరంటున్నామండి? ఔరంగజేబ్ అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. మరి వీరి యొక్క రాజధానులు ఏమిటి? మొఘలాయిల యొక్క రాజధానులు ఏమిటి? ఏ ఏ ప్రాంతాలను వీళ్ళు రాజధానిగా చేసుకొని రాజ్య పరిపాలన చేసిరట అంటే ఒకటి ఆగ్రా. ఏమంటున్నామండి? ఆగ్రా. మరియు దీని తర్వాత దేన్ని చేసుకున్నారట అంటే ఫతేపూర్ సీక్రీని రాజధానిగా చేసుకొని పరిపాలన చేపట్టారు. దేన్ని అంటున్నామండి? ఫతేపూర్ సిక్రీని రాజధానిగా చేసుకొని పరిపాలన చేపట్టారు. దీని తర్వాత మళ్ళీ ఏ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకున్నారట అంటే ఈ యొక్క లాహోర్ అనే ప్రాంతాన్ని రాజధానిగా చేసుకున్నారు. దీని తర్వాత మళ్ళీ వీళ్ళు ఆగ్రా ప్రాంతాన్ని రాజధానిగా చేసుకున్నారు. తర్వాత చివరిలో ఈ యొక్క ఔరంగజేబ్ అనేవాడు వచ్చిన తర్వాత ఈ ఢిల్లీ ప్రాంతాన్ని రాజధానిగా చేసుకున్నారు. అంటే సుమారుగా వీళ్ళు ఎన్ని రాజధానులను కలిగి ఉన్నారట అంటే 4 రాజధానులను కలిగి ఉన్నారు అంటున్నాం. ఎవరు కలిగి ఉన్నారంటున్నా? ఈ మొఘలాయులు. మొఘలాయుల యొక్క ప్రధాన వృత్తి ఏమిటి అని నేను అడిగితే వ్యవసాయము అని చెప్పాలి. ఏమని చెప్పాలంటున్నామండి? మొఘల్ చక్రవర్తుల యొక్క ప్రధాన వృత్తి ఏమిటి అంటే వ్యవసాయము అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి. వీరి యొక్క ప్రధాన వృత్తి ఏమంటున్నామండి? వ్యవసాయం వీరి యొక్క ప్రధాన వృత్తిగా మనం పేర్కొంటా ఉన్నాం. ఓకే, మరి ఈ తొలి మొఘల్ చక్రవర్తులను గొప్ప మొఘల్ చక్రవర్తులు అని చెప్పి పిలుస్తున్నాం. వాళ్ళు ఎవరెవరు అనే అంశాలను ఒక్కసారి మీకు బోర్డు మీద పరిచయం చేయడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ యొక్క మొఘలాయుల యొక్క వంశవృక్షాన్ని మీకు ఒక్కసారి పరిచయం చేస్తున్నా. మొఘలాయుల యొక్క వంశ వృక్షము ఏంటి ఏంటి అట అంటే చూడండి, ఫస్ట్ వచ్చినటువంటి వ్యక్తి బాబర్. ఎవరంటున్నామండి? బాబర్. బాబర్ తర్వాత ఎవరు వచ్చిరట అంటే హుమాయూన్ అనేవాడు రావడం జరిగింది. ఎవడొచ్చిండంటున్నా? హుమాయూన్ అనేవాడు వచ్చిండు. హుమాయూన్ తర్వాత ఎవరు వచ్చిరట అంటే అక్బర్ అనేవాడు వచ్చిండు. అక్బర్ తర్వాత ఎవరు వచ్చిరట అంటే జహాంగీర్ వచ్చిండు. మరి ఈ జహాంగీర్ తర్వాత మనకెవరు కనిపిస్తున్నారట అంటే షాజహాన్ గారు కనిపిస్తున్నారు. ఎవరంటున్నామండి? షాజహాన్. షాజహాన్ తర్వాత ఎవరు కనిపిస్తారట అంటే ఔరంగజేబు గారు కనిపిస్తున్నారు. ఇక వీళ్ళు మనకు మొఘల్ చక్రవర్తులుగా పేర్కొనడం జరుగుతుంది. వీళ్ళే గొప్ప మొఘల్ చక్రవర్తులు, తొలి మొఘలాయులు అని చెప్పి కూడా మనం గుర్తించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ యొక్క మొఘల్ చక్రవర్తుల యొక్క పరిపాలన అనేది ప్రారంభమైంది అంటున్నాం. మరి బాబర్ ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పరిపాలన చేసిండు అంటే 1526 నుంచి 30 వరకు, హుమాయూన్ 1530 నుంచి 40, తర్వాత మళ్ళీ 1553 నుంచి 56 సంవత్సరాల మధ్య కాలంలో ఇతడు రాజ్య పరిపాలన చేపట్టిండు. ఎవరు అంటున్నా? హుమాయూన్. హుమాయూన్ తర్వాత వచ్చినటువంటి వ్యక్తే అక్బర్, 1556 నుంచి 1605 వరకు. ఈయన తర్వాత జహాంగీర్ 1605 నుంచి 1627 వరకు. తర్వాత షాజహాన్ 1627 నుంచి మనకి ఎప్పటి వరకు కనిపిస్తాడట అంటే 1658 వరకు కనిపిస్తాడు. తర్వాత ఔరంగజేబ్ 1658 నుంచి వరకు కనిపించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా మనకు మొఘల్ చరిత్ర పరిపాలన కాలం అనేది ప్రారంభమవడం జరిగింది. తర్వాత మరి చివరి మొఘల్ చక్రవర్తి మలి మొఘలాయిలు వచ్చిర్రు అంటున్నాం. మళ్ళీ మలి మొఘల్స్లో మొదటివాడు ఎవరు అంటే మలి మొఘల్స్లో మొదటివాడు ఒకటో బహదూర్ షా అంటున్నా. మరి ఈ మలి మొఘల్స్లో చివరివాడు ఎవరు అంటే రెండో బహదూర్ షా అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. ఈ విధంగా మొఘలాయిల పరిపాలన అనేది కనిపిస్తూ ఉంది. మొదటి మొఘల్ చక్రవర్తి బాబర్ అయితే చివరి మొఘల్ చక్రవర్తి రెండో బహదూర్ షా అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఓకే.